తెలంగాణను అప్పుల పాలు చేసి ఆగం చేసిన అవినీతి కూపంలో కూరుకుపోయింది. కుటుంబ నేత కేసీఆర్ తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు కచ. जो తను చేయించిన ఫోన్ ట్యాపింగ్లతో సహా అనేక ఘోరమైన తప్పిదాలు. తెలంగాణన అప్పు పాలు కిదో, తెలంగాణన ఫోర్జరీ కిదే, తెలంగాణన అవినీతి పాలేమా కుందే జోకోన కేసీఆర్ ప్రభుత్వం, जो కేసీఆర్ తెలంగాణ జాతిపిత కూ వచ్చ కరన్ మంచి స్టేట్మెంట్ దేమలో. తను చేయించిన ఫోన్ ట్యాపింగ్లతో సహా అనేక ఘోరమైన తప్పిదాలు కప్పిపుచ్చుకోవడానికి కేసీఆర్ జరగబోయే రజోత్సవ సభ. సో సవార్ జరగరి జోకో రజోత్సవ సభ, ऊ काई అయితే కిదో జోకో తప్పు, उंदेन सेन दाचेन सवार रजोत्सव सभा घालरोच। प्रजलेन कांईको माइंड गेम रमेन प्रजलेन मभ्यपेटे वासु सवार रजोत्सव सभा घालरेच। जो माजी मंत्री, माजी MP, senior Congress leader Dharavath Ravinder Naik, जो आपणे banjara गांधी धरावत नायक भिया स्टेटमेंट देमेलो छ। సంవత్సరాల పోరాటంలో అనేక మంది ప్రాణత్యాగాలు అయినా అలాంటి వాళ్ళు ఎంతో మంది ఆస్తులు, పదవులు సైతం ప్రాణంగా పెట్టి సాధించుకున్న తెలంగాణ దళితుడే తొలి ముఖ్యమంత్రి అని ప్రజలకు నమ్మబలికి స్వయంగా తానే ముఖ్యమంత్రి అయి కుటుంబ పాలన సాగించి వేలాది ఎకరాల భూముల్లో అక్రమంగా బినామీల పేర్లతో కొల్లగొట్టి లక్షల కోట్లు దాచుకొని తెలంగాణను అప్పుల పాలు చేసిన కేసీఆర్ జాతిపిత ఎట్లయితాడు? సో ఇతను ఓన్లీ దారుపిత. కత్రాకో సంవత్సరాలే, కత్రాకో బలిదానాలు, కత్రాకో మరణాలు, కత్రాకో ఉద్యమాలేమా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితో తొలి ముఖ్యమంత్రి దళితుని కరుచు కనన్ కోజోకోన్ కేసీఆర్ ఆజేన ఊద్ ముఖ్యమంత్రి వేన్ కుటుంబ పాలన కరన్ తెలంగాణన కత్రాకో వేల ఎకరాల భూములేన ఏచన్ ఖాలేన్ ఆజేన తెలంగాణ జాతిపిత వచ్చు కనన్ కతో కూ వచ్చవు? సవా రజోత్సవ సభ కాయి వాసు घालरोच? ऊ తెలంగాణ జాతిపిత, కేసీఆర్ తెలంగాణ జాతిపిత కోని. కేసీఆర్ తెలంగాణ దారు పిత కనన్ आपणेरो गोरेरो रवींदर भिया, एक्स मिनिस्टर banjara गांधी केरोच। जो केसीआर तेलंगाना जातिपिता कोनी, तेलंगाना दारू पिता कनन रवींदर भिया केरोच। కుటుంబ పాలన చూసిన తెలంగాణ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో కర్రు కాల్చి వాతబెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చినారు. కేసీఆర్ తన 10 సంవత్సరాల పాలన విధ్వంసానికి గురై తెలంగాణను గాడిలో పెట్టి 1000 రేయింబవళ్ళు తెలంగాణను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. जो తెలంగాణ 10 సంవత్సరాలు పాలించుతున్న ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ కత్రా అప్పుల పాలు కిది, తెలంగాణను కూ ఆగం కిది को दिटी। जो 16 నెలలు, 15 నెలల మా కాంగ్రెస్ పాలన రేవంత్ రెడ్డి కత్రాకు చాకచక్యంగా తెలంగాణ రాష్ట్రమేన మునాగలారోచ. जो आसमानिक आपण सपोर्ट रेवणो कन भी केरोच। తెలంగాణకు గుద్దిబండల మరినాడు. తన 10 సంవత్సరాల అబద్ధాల అవినీతి కుటుంబ పాలన చూసిన తెలంగాణ అసెంబ్లీ, जो తెలంగాణమా మొత్తం అబద్ధాలు కేన్, కేవలం అబద్ధాలు కేన్ ఫస్ట్ సారి, जो సెకండ్ సారి भी స్టార్ట్ when ఆయతోయ్ ఓన కనీసం మూడోసారి కత్రా అబద్ధాలు కోతోయ్ ఓన ప్రజలు కనీసం అసెంబ్లీలకు भी जाय दिने कोनी। जो కొన్ని సీట్ల వరకు ఓన రకాడన్ నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్ మా గుండు సున్నా దినే కనన్ भी आपण रवींद्र भिया केरो छ। అనేక మార్లు తన హామీ ప్రకారం ముందుగా దళితులను సీఎం, ఫస్ట్ ఓర్సా, ఓర్ హామీ కత దళితులను సీఎం కరుచు కనన్. హనుద్ వేతాని కేసీఆర్ 3 ఎకరాలు భూమి ఎందుకు ఇవ్వలేదు? ప్రతి దళితులను 3-3 ఎకరం భూమి దుచ్చు కనుకో, మైనారిటీలో 12% దుచ్చు కనుకో కదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కసన్ దినో కోని కన్ కేరోచ. హను తెలంగాణ ప్రజల సొమ్ముతో తిరిగి ప్రజలను మభ్యపెట్టి మాయ చేయడానికి రజోత్సవ సభ, తెలంగాణ ప్రజల సొమ్ముతోటి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి రజోత్సవ సభ घालरो छ। సభ జరపడం నీ నంగనాచితనానికి నిదర్శనం కదా కేసీఆర్. రజోత్సవ సభ కనన్ के టీఆర్ఎస్ పార్టీ BRS party घालन సభ జరపడం నీ నంగనాచి, तार నంగనాచి काम कोनी का కేసీఆర్ కన్ డైరెక్ట్ సూటిగా రవీంద్ర భియా కేరోచ. जो తెలంగాణలో నీ రక్తం ఉంటే, నీవు నిజమైన తెలంగాణ బిడ్డవైతే ఈ క్రింది వాటికి జవాబులు ఇవ్వు. తు ఖచ్చితంగా తెలంగాణ వాసి రస్కెల, तारमा తెలంగాణ రక్తం రకెల, ఏ క్వశ్చన్స్ ఆన్సర్ the కన్ కేరోచ. जो ఒకవేళ నీ దస్కెల तार ముక్కు నేలకు, तार నాక్ తు హేట జమీన్ भी लागणो కన్ కేరోచ. जो 10 సంవత్సరాలు పాలనను అసెంబ్లీ అప్రూవ్ చేసిన 18 లక్షల కోట్లు నీవు తెచ్చినావు. అప్పులు 7 లక్షల కోట్లు, 25 లక్షల కోట్ల తెలంగాణ ప్రజల సొమ్ము తేలేదాకా నిన్ను వదిలేదే లేదు. 18 లక్షల కోట్లు లాయకచ, 7 లక్షల కోట్లు అప్పు కచ, మొత్తం 25 కోట్లు కాంకి దోచి. 2014మా కృష్ణా గోదావరి పుష్కరాల పేరుతో 1200 కోట్లు దుర్వినియోగం చేసి నిజం కాదా? 2014మా కచ కృష్ణా గోదావరి పుష్కరాలేమా 1400 కోట్లు, 1400 కోట్లు खालदोची तू सासी कोनी का। తదుపరి హరితహారం పేరుతో 1000 కోట్లు, హరితహారం నామే పర 1000 కోట్లు खादो కచ। 1000 కోట్లు మిషన్ కాకతీయ భగీరథ స్కీమ్లకు 80,000 కోట్లు కచ దుర్వినియోగం చేసుకున్నావు. ప్రగతి భవన్ నిర్మాణానికి 1000 కోట్లు, 100 సంవత్సరాల బ్రహ్మాండంగా ఉపయోగపడే సచివాలయాన్ని కూలగొట్టి 1500 కోట్లతో కొత్త సచివాలయ నిర్మాణం పేరుతో వందల కోట్ల నిధులు దుర్వినియోగం చేసుకున్నావు. 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టుకు కాదని అవినీతి కక్కుర్తిపడి 1,50,000 కోట్లకు నిర్మాణ వ్యయాన్ని పెంచి నిరుపయోగంగా మధ్యలో కూలిపోయే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై నిధులు దుర్వినియోగం చేసుకోవడం కాదా? నయీం భూములు నిధులు, గోల్డ్ స్టోర్ భూములు, వక్ఫ్ భూములు, నిజాం మిగులు భూములు, కాంది సీకుల భూములు, పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములు మరియు land, liquor, drugs, telephone కుంభకోణాలపై ప్రమేయంతో నోరెందుకు విప్పడం లేదు? जो 1,50,000 కోట్లు కాళేశ్వరమేర్, అన్ కాంకో నయీమేర్ కచ భూములు, అన గోల్డ్, అన వక్ఫ్ భూములు, పోడు అసైన్డ్ భూములు ప్రతిదీ కాయి కిదో తూ? Land, liquor, drugs, telephone కుంభకోణాలు ఎసే తూ కిదో జోకోన్ మోసం కోని క? ఈ విషయంలో స్వయాన ప్రధానమంత్రి మోదీ గారు అనేక మార్లు కేసీఆర్ కుటుంబానికి తెలంగాణ అయిందని చర్యలు తీసుకుంటామని, సింకజ కస్రా హై హై అని చెప్పినావు. నీవు ఇంతవరకు నోరెందుకు మెదపలేదో వివరించి రజోత్సవ సభ నిర్వహించాలి. ఇందెన్ సేన తూ సమాధానం కేన్ రజోత్సవ సవార్ घालनु तू? तू రజోత్సవ సభ కూ కాయి విధంగా घालरो? తెలంగాణన మోసం కిదో ఏకైక వ్యక్తి తూ ఎక్లో छी। అలాంటి వ్యక్తి आज सवार రజోత్సవ 10 లక్షల మంది కూ లేజారో छी तू కన్ కాలేన రాస్ చాలా ఘాటుగా సమాధానం దినొచ్చ. సో పాల్గొన్నట్టు కార్యక్రమాల నిర్వహణలో పాల్గొన్నట్టు సమీక్షిస్తూ బాధ్యతలు నిర్వహించిన స్మిత గారు పైన తెలిపిన వివరాలపై ఏ ఒక్క దాని మీద కూడా స్పందించకుండా మధ్యలో ట్విట్టర్లో తెగ నొక్కులు నొక్కుతున్నారు. ప్రభుత్వం బి కాయి స్పందించేని జు, సో హోటో కేంద్ర ప్రభుత్వం మీద సపోర్ట్‌గా రేన్ బీఆర్ఎస్ పార్టీ కిది జోకోన్ కత్రా మోసాలు తమెన్ మాలం छ। ఇలాంటి మోసాలు అది కుణిసి ఆవజం ప్రభుత్వం కరేని, కాంగ్రెస్ పార్టీతో వసలత్ కరేని, కేవలం తెలంగాణన ఆగం కిదో కతో, తెలంగాణను అప్పుల పాలన కిదో కతో, ఆగమేరి జోకోన్ ఖోలచ కన్ మాలం కాళేశ్వరన 1,50,000 కోట్లు కాయి కిదో తూ పిసా, అత్ర పిసా से కత घाल मेलो छी करन कालेन రాస్ ఘాటుగా దేమెలో छ गोरेर आपणेरो మాజీ మినిస్టర్ ఎంపీ రవీందర్ నాయక్ భియా। कसन कन कतो पछ तेलंगाना राष्ट्र 10 సంవత్సరాలు దిటే छा आपण ప్రభుత్వ పాలన कू छको, बीआरएस ప్రభుత్వ పాలన कू रको। सासी ప్రతిదీ drugs, liquor, telephone, assigned భూములు, గోల్డ్, వక్ఫ్ భూములు, నయీమేర్ భూములు కేవడి దరిగి కేని మాలం छे। जो నిజంగా खादे तो తెలంగాణ ప్రజల సొమ్ము कोई रकाडेनी, ఖచ్చితంగా హోటో రిటర్న్ కర్ను। సవార్ రజోత్సవ సభమా పస్ కూ విధంగా ఓన ఈ స్టేట్మెంట్ ఓ తెలుగు గియా కేలా కంపల్సరీ చదవన్ సవార్ కాయి దచ్చుకో సమాధానం బి आपण देखणो।